Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో eleventh July two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. First Nifty fifty Nifty fifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు ఉన్న ప్రకారం niftyfifty యొక్క హై వచ్చేసి twenty four thousand five hundred గాను, లో వచ్చేసి twenty four thousand two hundred గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు eleventh July two thousand twenty four నాడు nifty ఫిఫ్టీని బేస్ చేసుకుని ఈక్విటీ మార్కెట్లో trading చేసినా సరే లేదా option trading చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty four thousand five hundred, లో వచ్చేసి twenty four thousand two hundred. ఈ టూ నెంబర్స్ మధ్యనే niftyfifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక index bank Nifty. Bank Nifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు ఉన్న ప్రకారం banknifty యొక్క హై వచ్చేసి fifty two thousand five hundred గాను, లో వచ్చేసి fifty one thousand nine hundred గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి eleventh July two thousand twenty four నాడు బ్యాంక్ నిఫ్టీని బేస్ చేసుకొని option trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి fifty two thousand five hundred, లో వచ్చేసి fifty one thousand nine hundred. ఈ టూ నెంబర్స్ మధ్యనే banknifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం finnifty యొక్క హై వచ్చేసి twenty three thousand seven hundred fifty గాను హై, లో వచ్చేసి twenty three thousand four hundred fifty గాను లో నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు eleventh July two thousand twenty four నాడు ఫిన్ నిఫ్టీని బేస్ చేసుకుని option trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty three thousand seven fifty, లో వచ్చేసి twenty three thousand four fifty. ఈ టూ నెంబర్స్ మధ్యనే finnifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీ అందరికి వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఓవరాల్గా eleventh July two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు అన్న డౌట్ మీకు రావచ్చు. అయితే మనకు ఉన్న index Nifty fifty, bank Nifty, Fin Nifty మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ లేదా నార్మల్ గ్యాప్ అప్ లేదా హెవీ గ్యాప్ డౌన్ లేదా నార్మల్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అవుతాయి. హెవీ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే నైన్ థర్టీ వరకు సీ టెన్లో కొనసాగి దాని తర్వాత సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే నైన్ థర్టీ వరకు సీ టెన్లో కొనసాగి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు ట్వెల్వ్ తర్వాత సీలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. హెవీ గ్యాప్ డౌన్ అయితే నైన్ థర్టీ వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్ గ్యాప్ డౌన్ అయితే నైన్ థర్టీ వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు లెవెన్ తర్వాత మార్కెట్ సీలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూసే కనుక లెవెన్త్ జూలై రోజు మార్కెట్ మ్యాక్సిమం సైడ్ వేస్ అంటే నేను ఇచ్చిన లోకి హైకి మధ్యలో మార్కెట్ మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. అలా కాని పక్షంలో మార్కెట్ బుల్లిష్ అంటే అప్ సైడ్ వెళ్ళడానికి ce టెన్లోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. ఇక్కడ నేను బుల్లిష్ అని రిఫర్ చేస్తున్నాను కాబట్టి మీరు ఆప్షన్ ట్రేడింగ్లో భాగంగా సిఈఎన్టీ చేసుకుంటే నేను ఇచ్చిన హై బ్రేక్ అయిన తర్వాత కూడా ట్రైనింగ్ స్టాప్ తర్వాత వెయిట్ చేస్తే మార్కెట్ మంచి ప్రాఫిట్ వస్తుంది. లేదు మార్కెట్ పడిపోతుంది అనుకున్న ప్రీఎంటీ చేసుకుంటే నేను ఇచ్చిన లోకి దగ్గర దగ్గరలో లేదా నేను ఇచ్చిన లో బ్రేక్ అయిన తర్వాత ఎక్స్ట్రా అయ్యే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.